ఎర్ర దాటి ఒక్కలే లోపలికి రావద్దు.
హలో, లైన్ అవతలకి వెళ్ళాలి. ఎవరు కూడా కోర్టులోకి రావద్దు. లైన్ అవతలకి వెళ్ళాలి అందరూ కూడా. హలో, లైన్ అవతలకి వెళ్ళాలి అందరూ కూడా. కోర్టులో ఎవరు బాబు మీకే చెప్పేది, అవతల జరగండి. లైన్ అవతలకి వెళ్ళాలి అందరూ కూడా.
ఎవరు అది వాళ్ళు మ్యాచ్.
ముందు లోన పెట్టుకోండి ఎద్దుని.
ఈరోజే బ్రో తిరుమలగిరి లైవ్. ఆన్సర్ కట్టలేను.
హలో, కంపెనీ వాళ్ళు కూడా వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, మీరు వెనక వెళ్ళొద్దు. ఎవరు లైన్ అవతలకి వెళ్ళాలి.
నెంబర్ ఎంత లైక్ నెంబర్?
అవతలకి వెళ్ళాలి. లైన్ అవతల నడవండి, ఏదైనా చేయండి, లైన్ అవతలకి వెళ్ళండి. కోర్టులో ఉండొద్దు ఎవరు.
అన్ను జారే కొన్ని బావడా సోను హాను तो కాయా और.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల హనుమంతరావు గారు, కుందుర్తి గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. మళ్ళా చిన్న వెంకట చెన్నారెడ్డి గారు, ఒడిచెర్ల గ్రామం, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రౌలేష్ రెడ్డి గారు, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా. బయటికి పోవాలి అందరూ కూడా. లైన్ అవతల ఉండి మాట్లాడాలి ఎవరైనా సరే అందరూ కూడా లైన్ అవతల ఉండాలి.
అట్లా చెప్పాలి చెప్పాలి మేకులు చెప్పాలి నువ్వు.
జరిగింది. రెండో జత రెడీ కావాలి, కాడి కట్టుకొని రెడీగా రావాలి మీరు. పూజా కార్యక్రమాలు ముగించుకొని కాడిమను కట్టుకొని రెడీగా రావాలి మీరు. రెండో జత రెడీగా ఉండాలి. కోడాన్ని ఒక చేత్తోనే ఉపయోగించాలి. అవుటర్స్ ఎవరు కోర్టులో ఉండొద్దు, బయటికి వెళ్ళాలి. 10 నిమిషాలే టైం రావాలండి. రెండో జత కాడి కట్టుకోవాలి త్వరగా. ఏ జతకు కూడా సమయం అవడం జరగదు.
అంటే
జత బయటికి పోకముందే కాడి కట్టుకొని రెడీగా రావాలి మీరు.
సింపుల్ ఏమన్నా ఏదో
పక్క పోవాలి మీరు, ఎదురు కోర్టులో ఉండొద్దు ఎవరు.
క్యారీ ఆన్. అరే క్యారీ ఆన్ ఏం చెప్పాను? అప్పుడే పోతే ఎట్రా? పాపం వాటిని ఎందుకు చెప్పారా? మనం చెప్పొద్దు. ఏయ్
చెప్పు చెప్పినావు చాలా పేరు.
మీ కాడ
మనం మాట్లాడుతున్నాం.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
ఏం జరిగింది?
రావాలంటే రెండో జత రావాలి త్వరగా. శ్రీ మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా. జరగాలి, మీరు వెనక్కి జరగాలి, కోర్టులో ఉండొద్దు ఎవరు కూడా. 3 నిమిషములు, కేవలం 3 నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది. రావాలంటే మీరు కారు కట్టుకొని రావాలి. రెండో జత వారు జత బయటికి పోయేసరికి ఎదురుగా జత రావాలి.
అప్పుడే ఈ గారు లైవ్ ఎదురా. ఛానల్ యూట్యూబ్ వాళ్ళదే మళ్ళీ.
చంద్రకాలం ఒక్క చేతితోనే కొట్టాలి, రెండో చేయి ఉపయోగించొద్దు, తోక పట్టుకోద్దు. రెండో చేయి ఉపయోగించొద్దండి చంద్రకాలు.
2 నిమిషములు, కేవలం 2 నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది. రావాలంటే మీరు కారు కట్టుకొని రావాలి త్వరగా. రెండో జత వారు శ్రీ మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ఆర్ బుల్స్ కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, Mellachervu మండలం, సూర్యాపేట జిల్లా.
కన్నా కేల్దే మాలం దిదాడి తాను కూటిల్దే మాలం తానే ఊదురా అనే కేల్దే నారే దాడి వారం మీద కాంకర మాలం కూటిదే తానే కూటిదే అప్పుడు మాస్కా మాలం ఈ తిరుపతి వాళ్ళు ఊరు మాలతల్లి వాళ్ళు కూటల్దే మాలతల్లి వాళ్ళు పోతాడు కారు పనకా
బాబు రావాలి, మీరు చెత్తలేపాలి, రావాలి.
బావు హాయ్ చరణం ఒంగోలు గిత్తలు.
ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉంది. విత్డ్రా చేసుకొని వెళ్ళిపోతున్నారు బాబు. ట్రాక్టర్ వాళ్ళు కొలత తీసుకోండి. కొలత టేప్ ఎవరి దగ్గర ఉంది? ఉపేంద్ర
ఎక్కడ నిమిషం కాళే జరిగి
ట్రాక్టర్ అటే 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 పండ కట్టు పట్టుకో పైన
టైం కొన్ని క్యాన్సర్ కొన్ని జర కడే ఖాతనే క్యాన్సర్ ప్రైజ్ అవుతుంది. లాస్ట్ ప్రైజ్ 5,000. 5,000 ప్రైజ్ ఈ జత పళ్ళు నాలుగు బళ్ళతో ఆరు బుర్రు ఇదే లాస్ట్ ఇది
ట్రాక్టర్ వాళ్ళు 522 అడుగుల 6 అంగుళాలు పూర్తి చేసుకోవడం జరిగింది.
ఆరు జతలు కదా జతలు
522 అడుగుల 6 అంగుళాలు.
5 6 5,000 అవుతుంది. అవి దీ రౌండ్ మారే కాంతో.
ఏ నాగరాజ్.
శ్రీ మఠంపల్లి లక్ష్మణ.